మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి వైకాపా అధినేత జగన్మోహన్ రెడ్డి మీద సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. జగన్మోహన్ రెడ్డి నా ఆస్తులను కాజేశారు, జగన్మోహన్ రెడ్డి నాకు చేసినటువంటి అన్యాయాల గురించి చెప్పాలంటే ఒక రోజు సరిపోదు అంటూ వ్యాఖ్యలు చేస్తూనే జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అన్యాయాలన్నీ త్వరలోనే బయట పెడతా అంటూ ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి జగన్మోహన్ రెడ్డికి భారీ జలకిచ్చినటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. దుర్గా, నమస్తే అండి.
నమస్తే అండి.
మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి జగన్మోహన్ రెడ్డి మీద సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. జగన్మోహన్ రెడ్డి నా ఆస్తుల్ని కాజేశారు అంటూ బాలినేని శ్రీనివాసరెడ్డి కొన్ని వ్యాఖ్యలు చేస్తూనే జగన్మోహన్ రెడ్డి నాకు చేసినటువంటి అన్యాయాల గురించి చెప్పాలి అంటే ఒక రోజు సరిపోదు, అందుకే జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అన్యాయాలన్నీ త్వరలోనే బయట పెడతా అంటూ కూడా బాలినేని శ్రీనివాసరెడ్డి జగన్మోహన్ రెడ్డికి భారీ జలకిచ్చారు. ఏంటి, దీన్ని ఎలా చూడాలి?
నిన్న మీరు చూశారు, 12 ఏళ్ల తర్వాత, అంటే 12 ఏళ్ళు నిండిన 12 ఏళ్ళు నిండిన సందర్భంగా జనసేన ఆవిర్భావ సభని చాలా అంటే కన్నుల పండుగగానాలో, చాలా బ్రహ్మాండంగానాలో, అట్టహాసంగానాలో నిర్వహించారు.
అట్టహాసంగా
జనసేన కార్యకర్తలు కావచ్చు, జనసేన అభిమానులు కావచ్చు, ప్రజలు కావచ్చు, లక్షల సంఖ్యలోనే వచ్చారు. అంటే ఒక కని విని ఎరగని రీతిలోనే చాలా చక్కగా జరిగింది సభ. అంటే ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా సవ్యంగా సభ అయితే ముగిసింది,
సంచలనాల కేంద్ర బిందువు కూడా మారింది.
మారింది. సంచలనాలు అంటే మామూలు సంచలనాలు కాదు, అంటే తీసుకుంటే చాలా వస్తాయి, తీసుకోకపోతే ఏమీ లేదన్న. కాబట్టి ఇవి సహజమే, ఇలా జరగటం అనేది సహజమే.
ఓకే.
సరే, ఏది ఏమైనా నిన్న బాలినేని మామూలుగా కాదు, ఆయన స్టేజ్ మీదే కంటతడి పెట్టుకున్నారు. నేను జగన్మోహన్ రెడ్డి హయాంలో చాలా కష్టాలు పడ్డాను, మామూలు కష్టాలు కాదు. నా ఆస్తులన్నీ నాది, నా సోదరుడ వియ్యంకుడు, నావి నా నావి నా వియ్యంకుడివి ఆస్తులన్నీ లాక్కున్నారు.
వియ్యంకు.
మా నాన్న ఆస్తి సగం నేను అమ్ముకున్నాను, అప్పుడు కూడా నేను బాధపడలేదు అంటూ చెప్పుకొచ్చాడు. చెప్పుకొచ్చి నేను చివరి వరకు, అంటే నా శ్వాస ఆగిపోయే వరకు కూడా నేను జనసేనలోనే ఉంటాను, పవన్ కళ్యాణ్తోనే కొనసాగుతాను, జన సైనికులకి న్యాయం జరగాలి అన్నాడు. అంటే కష్టపడి పనిచేసిన జన సైనికులకి సరైన గుర్తింపు కావాలి అని ఒక వ్యాఖ్య చేశాడు. ఇవన్నీ పక్కన పెడితే పవన్ కళ్యాణ్ని పోసాని చేత తిట్టించాడు జగన్మోహన్ రెడ్డి. సో నాలాంటి వాళ్ళైతే పదవిలోకి వచ్చిన వెంటనే లాఠీలతో కొట్టించి జైల్లో పడేసి ఉండేవాడిని. వీళ్ళు 9 నెలలు తీసుకున్నారు ఈ కూటమి ప్రభుత్వం. తర్వాత చంద్రబాబు నాయుడు లాంటి 17 ఏళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తిని వాళ్ళ భార్య గురించి ఆ రకంగా మాట్లాడటం అనేది చాలా తప్పు, ఆ రోజే నేను సభలో ఖండించాను అన్నాడు ఆయన. ఇవి కాకుండా ఆయన మాట్లాడిన అంశాల్లో మనం చెప్పుకోవాలంటే ఒక్కొక్కళ్ళ గురించి మాట్లాడుతూ వచ్చాడు. ముఖ్యంగా గత వైసీపీ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆస్తుల గురించి విచారణ జరిపించండి, అందులో నా పేరు కూడా చేర్చండి, నా ఆస్తుల గురించి కూడా విచారణ జరిపించండి, నేను ఎమ్మెల్యే అయ్యాక నాకు ఎన్ని ఆస్తులు వచ్చాయి చూద్దాం, నేను 5 సార్లు ఎమ్మెల్యే అయ్యాను కాబట్టి వాళ్ళు ఎంత సంపాదించారో అక్రమంగా, నేను ఎంత సంపాదించాను అనేది తెలుస్తుంది అని, అంటే ఎంక్వైరీ వేయమని కోరాడు ఆయన. సో ఏది ఏమైనా ఆయన మొత్తం మీద ఒక ఆవేదన అయితే వెళ్ళగట్టాడు. అంటే నేను అన్ని రకాలుగా నష్టపోయాను, నేను రాజశేఖర్ రెడ్డి కోసం నేను ఆ పార్టీలో ఉన్నాను, నాకు రాజశేఖర్ రెడ్డి అన్న ఎన్టీఆర్ గారన్నా చాలా ఇష్టం, నేను జగన్మోహన్ వెంట 4 ఏళ్ళు మంత్రిగా ఉండి కూడా నేను వదులుకుని జగన్మోహన్ రెడ్డి వెంట నడిచాను, నడిచినా కూడా నాకు అన్యాయం జరిగింది అంటున్నాడు. కాకపోతే నేను జనసేనలో చేరకపోవటం నా తప్పు, నేను పవన్ కళ్యాణ్తో మాట్లాడినప్పుడే చేరి ఉండాలి, తప్పు చేశాను నేను, నా దురదృష్టం అన్నట్టుగా మాట్లాడాడు. సరే, ఇవన్నీ మామూలేనండి. ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీకి వచ్చినప్పుడు ఈ మంచి చెడుల విశ్లేషణ అనేది ఎప్పుడు జరుగుతుంది. నేను పొరపాటుగా ఉన్నాను, తప్పు చేశాను, ఇది ప్రతివాడు ఆత్మవిమర్శ చేసుకునేటప్పుడు అలాగే మాట్లాడతారు. దానికి పెద్ద ఇంపార్టెన్స్ ఏమి ఉండదు మనకేమి, అంటే దానికోసం సానుభూతి కూడా అక్కర్లే ఎవరి మీద. These are all common in politics. కాకపోతే ఏంటంటే నేను ఎప్పుడూ కూడా ఒకటి చెప్తా, మీరు ఒక పార్టీలో ఉండి తప్పు చేసినా ఒప్పు చేసినా అది ఆ పార్టీ వరకు పరిమితం. ఇంకో పార్టీలోకి మనం వచ్చాక ఆ పార్టీ గురించి నెగిటివ్ ఎందుకు మాట్లాడతారు, ఆ వ్యక్తి గురించి నెగిటివ్ ఎందుకు మాట్లాడతారు? మీకు ఇష్టమై మీరు ఇన్ని సంవత్సరాలు కొనసాగారుగా, అవునా కదా? ఇప్పుడు బాలినేని గారనే కాదు, ఎవరైనా సరే వచ్చేసాక ఏరు దాటాక ఎందుకు తప్ప తగలేస్తారు? మనం అక్కడ ఉన్నప్పుడు, మన గొంగట్లో తింటూ ఉన్నప్పుడు మనం వెంట్రుకలు ఏరుతున్నామా? మనం ఏరం కదా. సో ఓకే, ఎంక్వైరీ చేసుకొనివ్వండి, అది క్వశ్చన్ కాదు నేను అనేది. కానీ నువ్వు అక్కడుండి అంత కష్టపడే బదులు ఆ రోజే నువ్వు బయటకు వచ్చి ఉండొచ్చు కదా అంటాను. ఒక బాలినేననే కాదు, this applicable to anybody, any politician కదా.
okay
సో వాళ్ళు అలా చేస్తుంటే వాళ్ళకు మర్యాద ఉంటుందిగా. మీరు దేనికి భయపడతారు? ఇప్పుడు మనిషి తప్పు చేస్తే భయపడాలండి, అక్రమంగా సంపాదించుకుంటే భయపడాలి, లేదు మన నిజాయితీ కోల్పోతే భయపడాలి. కానీ ఇవేమీ లేనప్పుడు మీరు ఒక రాజకీయ నాయకుడిగా ఉండి మీరు మంచిగా మీ నియోజకవర్గంలో ఒక మంచి పేరు తెచ్చుకుని మంచి పరిపాలన చేసేటప్పుడు you have every right to quit that party.
ఎనీ మూమెంట్ మీకు మనసు కష్టం వేసింది, మీ ఆస్తులు లాక్కునేటప్పుడు మీరు ఏం చేయాలి వెంటనే?
ఓకే, అసలు జగన్మోహన్ రెడ్డి బాలినేని శ్రీనివాసరెడ్డి ఆస్తులు కాజేశారా? అందుకే బాలినేని శ్రీనివాసరెడ్డి వైసీపీని వీడి నిన్న అంత భావోద్వేగానికి లోబనవ్వాల్సిన పరిస్థితి వచ్చిందా అంటే ఏం చెప్తారు?
మనకి తెలిసి మన ఎలక్షన్స్ ముందు చూసామండి, మీకు గుర్తుంది, మనం మాట్లాడుకున్న అంశాలే ఇవన్నీ. బాలినేని కూడా రెచ్చిపోవటం మనం అవన్నీ చూసాం కదా. ఒక ఫ్లాట్స్ దగ్గరికి వెళ్ళి, మీకు గుర్తుందా, ఒక వాలంటీర్ని వెంట పెట్టుకుని వెళ్ళి ఇవన్నీ జరిగాయి. సరే, ఇవన్నీ కూడా సహజమే అనుకుందాం మనం. మరి ఇప్పుడు సడన్గా నా ఆస్తులు కాజేశారు అని ఆయన కంటితడి పెట్టుకోవటం మనకి అర్థం కావట్లా.
ఓకే.
ఎందుకంటే ఎలక్షన్స్ ఒకవేళ నెగ్గుంటే, ఒకవేళ వైసీపీ నెగ్గుంటే వీళ్ళందరూ ఏం చేసి ఉండేవాళ్ళు కదా. There is no reason for that. అప్పుడు ఇవన్నీ కూడా మాట్లాడాల్సిన అవసరం ఉండేది కాదు. అప్పుడు పవన్ కళ్యాణ్ తిట్టేవాళ్ళేమో, అప్పుడు చంద్రబాబు నాయుడిని తిట్టేవారేమో. కాబట్టి ఇవన్నీ ఇఫ్ఫులు బట్లే. ఇది ఎవ్వరూ కూడా ఊహించిన ఒక అనూహ్య పరిణామం కాబట్టి ఇవాళ అందరూ కూడా ఇక్కడ చాలా బాగుంది, అక్కడ బాగలేదనే మాట్లాడతారు. కాకపోతే బాలినేని కొద్దో గొప్ప కొంచెం మంచి పేరే ఉంది మనకు తెలిసి. కాబట్టి ఆయన మాట్లాడిన దాంట్లో కొంతవరకు నిజం ఉందేమో.
ఓకే.
కాబట్టి ఒక ఎంక్వైరీ వేస్తే నిజంగా ఆయన ఆస్తులు పోయాయా, నిజంగా ఆయన ఇబ్బందులు పడ్డారా అనేది తెలుస్తుంది మనకి. కాబట్టి బాలినేని అనే కాదు, ఎవరికైనా మనం ఇచ్చే సలహా ఏంటంటే అనవసరమైన సింపతీలు అవసరం లేదండి. When you are a good politician సింపతీలు అవసరంలా. మేబీ ఓకే, మీరు హట్ అయి ఉండొచ్చు, మీరు ఉద్వేగానికి గురై ఉండొచ్చు, దాని గురించి ఎవరు అంటల్లా. కానీ రాజకీయాల్లో ఇవన్నీ సహజమే. సో ఇవన్నీ కూడా ప్రతి మనిషి బ్యాలెన్స్ చేసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ చేసుకోవాలా బ్యాలెన్స్? ఎంత పడ్డాడు, కింద పడి పైకి లేచాడు, ఒక ఫీనిక్స్ పక్షిలాగా పైకి లేచి వచ్చాడు ఆయన. కాబట్టి ఇప్పుడు మీరు ఆ పార్టీలో ఉన్నారు కాబట్టి you learn from Pawan Kalyan అని చెప్తున్నాను.
ఓకే ఓకే అండి, thank you so much.